విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
విజ్ఞాన్ గారు, అసలు ఈ యూట్యూబర్స్కి ఏమైంది? వరుసగా వివాదాల్లో ఇరుక్కుంటున్నారు, చిక్కుంటున్నారు. అత్యాచార కేసుల్లో చాలామంది కూడా యూట్యూబర్ల పేర్లు ఇప్పుడు తెర మీదకి వచ్చాయి. గతంలో చూసుకున్నట్లయితే ఫన్ బకెట్ భార్గవ్, చందు సాయితో పాటుగా పుష్పలో కేశవ పాత్ర పోషించినటువంటి జగదీష్, ఆయన కూడా ఈ మధ్యకాలంలో ఒక వివాదంలో చిక్కుకున్నాడు.
ఇప్పుడు హీరోగానే, అంతకుముందు ఇవే చేసేవాడు యూట్యూబ్లో.
యూట్యూబ్లో యూట్యూబర్గానే ఆయన ఫేమస్ అయ్యారు. ఇలా అసలు చాలామంది యూట్యూబర్లు, ఇంకొక ఇద్దరు పేరున్నారు, వాళ్ళ వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా యూట్యూబర్స్ చాలామంది వివాదాల్లో చిక్కుకుంటున్నారు. అసలు ఏంటి ఈ యూట్యూబర్స్కి ఏమైంది? ఫేమ్ వచ్చిన తర్వాత వాళ్ళ జీవితాలు ఎందుకు ఇలా మారిపోతున్నాయి అంటే ఏం చెప్తారు?
ఫేమ్ వచ్చాయి కాబట్టి వాళ్ళ జీవితాలు ఇలా మారిపోతున్నాయి. బేసికలీ చెప్పాలంటే ఇట్లాంటి సంఘటనలు కాలేజీలలో 100 జరుగుతాయి. బీటెక్ కాలేజెస్లో కూడా కోకొల్లలు జరుగుతాయి. మీకు ఇంకా నమ్మరు, ప్రామిస్. పేరు ఎందుకు లేని ఒకనొక కాలేజ్, పెద్ద కాలేజ్ బీటెక్, దాని కాలేజ్ వెనకాల కొంచెం ఇట్లా అడవిలా ఉంటాయి, ఇవన్నీ అట్లా అక్కడే కట్టుకుంటారు. అక్కడ వాళ్ళు చెట్ల మీదనే పరుపులు తయారు చేసుకున్నారు, చెట్లపైన అట్ట ముక్కలతో వాటి వీటి చేసి వాళ్ళ సిట్టింగ్లు తయారు చేసుకున్నారు. ఆ పక్కనే అంటే అదొక లైక్నో ఒక ఇప్పుడు మనం అరకు లంబసింగికి వెళ్తే ఎక్కడ ఉండాలో అర్థం కాక ఎలా గుడారాలు ఏర్పాటు చేసుకుంటామో ఆ వెనకాల అట్లా గుడారాలు ఏర్పాటు చేసుకున్నారు. అండ్ మన హాస్టల్స్లో 300కో 400కో చిన్న పరుపులు దొరుకుతాయి, ఇంత ఇంత మందంతో.
అవును.
అవి అక్కడ చాలా ఉన్నాయి. అట్లా మోస్ట్లీ సిగరెట్ డబ్బాలు, ఇంకా చూడకూడని పొట్లాలు, అడ్డమైనవి ఇవన్నీ ఉన్నాయి అక్కడ. ఓ నీ అమ్మ ఏంటా అనుకున్నా. ఇట్లా నేను వెళ్ళినప్పుడు చాలామంది చెప్పారు, నువ్వు చూసింది తక్కువే, సుమారు ఒక 10 కాలేజీలు ఇలా పట్టుకుంటే 9 కాలేజీల్లో ఇంచుమించు 10కి 10 కాలేజీలలో కొన్ని ఈ చుట్టుపక్కల ఇలాంటి వ్యవహారాలే జరుగుతాయని. అవి బయటికి రావు, ఎందుకంటే ఆ క్యాంపస్ నుంచి బయటికి రావు, ఎందుకంటే వాడంత ఫేమస్ కాదు కాబట్టి. వాళ్ళు ఎన్ని చేస్తారు. అండ్ కార్లు పార్కింగ్, కార్లలోనే వస్తారు, కార్లలోనే సంసారాలు అయిపోతూ ఉంటాయి మోస్ట్లీ కార్ పార్కింగ్ దగ్గర. అండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉంటారు అక్కడ ఇంతే. ఇప్పుడు మనకి కోలివింగ్ హాస్టల్స్ ఉన్నాయి మాదాపూర్ హైటెక్ సిటీలో, అబ్బాయిలు అమ్మాయిలు కలిసే రూములలో ఉంటారు, అక్కడ జనరల్గా అవుతూనే ఉంటాయి. కాకపోతే వీళ్ళ కర్మ ఏంటంటే యూట్యూబర్స్ కానీ, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, ఇన్స్టాగ్రామ్ పీపుల్ కానీ, ఆర్టిస్టులు కానీ, they are familiar not to many people కాబట్టి తొందరగా వైరల్ అయిపోతాయి. వాడంట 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 అంటే వీళ్ళేదో పెద్ద ఏమీ చేయనట్టు శుద్ధపూసల్లాగా మాట్లాడతారు. ఆల్మోస్ట్ అన్ని చోట్ల జరుగుతూనే ఉంటాయి. కాకపోతే వీళ్ళకి ఫేమ్ కొంచెం వచ్చింది కాబట్టి తొందరగా వైరల్ అయిపోతాయి. వీడంట వీడంట వీడంటే ఇలా చేశాడు ఇలా చేశాడు అని. అలాగే ఆ మధ్యకాలంలో భార్గవ తనతో పాటు రీల్స్ చేస్తూ డ్యాన్స్లు వేసే పిల్లల్ని ఎవరినో అత్యాచారం చేశాడని చెప్పేసి అప్పుడు అదేదో కేసు. ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాను నన్ను మోసం చేశాడని నిన్న జగదీష్ మన పుష్ప కేశవ మీద. ఇప్పుడు ఈ అబ్బాయి, వీళ్ళది కూడా ఎప్పటి నుంచో ప్రేమ, మొత్తం 2020 నుంచి అప్పటి నుంచి వ్యవహారం నడుస్తూనే ఉంది. అంటే 4 ఏళ్ళు కలిసి ఉంటున్నారు, 4-5 ఏళ్ళ తర్వాత విడిపోతున్నారు. ఇప్పుడు ఇక్కడ పెళ్ళి కాలేదు కాబట్టి దీన్ని అత్యాచారం అంటున్నారు, పెళ్ళి అయితే అది బ్రేకప్ అంటున్నారు, అంతే. అంతకుమించి ఏమీలా. అత్యాచారం ఇన్ సెన్స్ ఈయన బలాత్కారం చేయలా, అత్యాచారం కింద కేసు పెడతారు.
ఓకే.
ఎందుకంటే పెళ్లి కాకుండా యువతిని అయిష్టపూర్వకంగా వాడుకున్నాడు అని అనుభవించారు, దాన్ని లైంగికంగా వేధించారు అని కూడా అంటున్నారు.
లైంగికంగా అనుభవించారన్నారు.
సో ఇట్లా పెడుతున్నారు కేసులు. యాక్చువల్గా చెప్పాలి అంటే 4-5 ఏళ్ళు వీళ్ళు ఇష్టపడే తిరిగారు, బ్రేకప్ వచ్చినప్పుడు ఏంటంటే అత్యాచారంలా కేసులు పెడుతున్నారు. సో ఇక్కడ ఈ అబ్బాయి విషయానికి వస్తే తను కొంచెం ఫెమిలియర్ కాబట్టి తొందరగా ఈజీగా వెళ్ళిపోయింది, మనం కూడా అలాగే మాట్లాడుకుంటున్నాము. కానీ ఈ ముగ్గురు నలుగురు కాదు, ఈ పీరియడ్లో కొన్ని వేలు కోట్లు జరిగాయి, చాలా జరిగి ఉంటాయి. వాళ్ళు ఎవరికి తెలియదు, వాడు ఎవడో వాడి ఇంటికి తప్ప, వాడి కాలనీలో తప్ప, వాడి కాలేజ్ పిల్లలకు తప్ప, మహా అయితే వాడి ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి తప్ప ఎవరికి తెలియదు వాడు. సో అట్లా చాలామంది ఉంటున్నారు. సో ఇప్పుడు అసలు ఇక్కడ ఈ విషయానికి వస్తే పెళ్ళైనాక కూడా ఇప్పుడు ఇదే సెలబ్రిటీస్ గురించే మాట్లాడుకుందాం. పెళ్ళయ్యాక కూడా పట్టుమని 5 ఏళ్ళు ఎవరు ఉంటున్నారు?
అవును.
మోస్ట్లీ చాలామందిని చూసి అట్టహాసంగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, బీభత్సమైన ఫాలోయింగ్తో ఎక్కడెక్కడికో డెస్టినేషన్ వెడ్డింగ్లను పోతున్నారు, అట్టహాసంగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, పెద్ద గ్రాండ్.
చాలా తక్కువ.
అసలు ఇంతకు మించి ఖర్చు ఇంకా ఈ ఇంద్రలోకంలో కూడా జరగవు ఇట్లాంటి పెళ్ళిళ్ళు అన్నట్టు చేసుకుంటున్నారు. కానీ ఏం జరుగుతున్నాయి లాస్ట్కి, అవి 2 ఏళ్లకో 3 ఏళ్లకో సంవత్సరానికో బ్రేకప్లు అయిపోతున్నాయి. సో అక్కడ అప్పుడు అది అత్యాచారం కిందకి రాదు, ఎందుకంటే వాళ్ళకి పెళ్ళయింది కాబట్టి. ఇక్కడ వీళ్ళకి అవ్వలేదు, అవ్వకుండా వీళ్ళు 4-5 ఏళ్ళు తిరుగుతున్నారు.
ఓకే.
ఒకరోజు బ్రేకప్ అయిన తర్వాత పలుమార్లు నా మీద అత్యాచారం చేశారు. పలుమార్లు ఎలా చేస్తారు అత్యాచారం? పలుమార్లు ఒక్కసారి చేస్తే బలాత్కారం. అది ఈ అడవిలోనో చేశాడు, చెట్లోకి లాక్కెళ్ళాడు, కార్లోకి లాక్కెళ్ళాడు, ఇంట్లోకి లాక్కెళ్ళాడు అంటే ఇట్లా ఉంటాయి. పలుమార్లుగా 10 ఏళ్ళుగా 4 ఏళ్ళుగా అత్యాచారాలు చేయరు ఎవరు, కేసులు అలా పెట్టారులే. కానీ అఫోర్డ్ నేను ఇతనే సమర్థించట్లే, ఇది చేసింది తప్పే.
అంటే వాళ్ళిద్దరి రిలేషన్షిప్ బాగున్నంత వరకు ఇలాంటివి బయటికి రావు, రిలేషన్షిప్ బ్రేక్ అయిన తర్వాత మాత్రమే ఇటువంటి ఘటనలు బయటకు వస్తున్నాయని చెప్తున్నారంట.
ఏమీ రావు, అప్పుడు వస్తాయి, అప్పుడే ఇవన్నీ వచ్చేస్తాయి రకరకాల కేసులు. ఇప్పుడు ఇతనితో పాటు ఇంకో నలుగురిని పంపించారు లోపలికి. మరి వీళ్ళందరూ ఏం చేశారో, లేకపోతే కొన్ని కొన్నిసార్లు ఇట్లాంటివి ఏంటంటే మనకు బయటికి రా. ఇప్పుడు వీడు కూడా తప్పు చేసి ఉండొచ్చు, ఈమె వీడియోలో ఫోటోలో వాళ్ళకు షేర్ చేసి ఉండొచ్చు, వాళ్ళు కూడా ఏమైనా పలుమార్లు చేసి ఉండొచ్చు, చెప్పలేము. సో ఇట్లాంటివి ఉంటాయి, లేకని కాదు. నేరం చేసేవాడు నేరాలు చేస్తానే ఉన్నాడు. ఇప్పుడు వీడేం పెద్ద మంచోడు గ్రేట్ అని నేను చెప్పట్లా, కాదు చేసిన తప్పే. కాకపోతే ఏంటంటే వీళ్ళు కలిసి ఎక్కువ కాలం ఉంటున్నారు కదా, సహజీవనం చేసినంత కాలం ఇవన్నీ అత్యాచారాలు అయిపోతున్నాయి. పెళ్ళయ్యాక విడిపోతే అది ఓహో వీళ్ళు విడిపోయారంట, జంట బ్రేకప్ అని మాట్లాడుకుంటున్నారు, అంతే.
ఏంటి అంటే రంగుల ప్రపంచంలో ఇప్పుడు కొత్తగా వాళ్ళ కళ్ళకి లేకపోతే వాళ్ళ ఆలోచనలకి రెక్కలు వచ్చాయి ఇలా చేస్తున్నారా, లేకపోతే ఏంటి అసలు ఈ ఫ్యాషన్ వరల్డ్లో కొంచెం కాంపిటేటివ్గా ఫీల్ అయ్యి ఇలాంటివి కూడా ఒక అంటే లైఫ్ స్టైల్లో ఒక భాగం అన్నట్లుగా ఇలా చేస్తున్నారా? అంటే
నథింగ్. ఎంత కాదనుకున్నా వీళ్ళు కూడా ఒక మేల్ అండ్ ఒక ఫీమేల్, రైట్?
సాఫ్ట్వేర్ కంపెనీస్లోనో ఉద్యోగ స్థలాల్లో కొంచెం తక్కువ జరుగుతాయి, ఇక్కడ కొంచెం ఎక్కువ జరుగుతాయి అంటే దాని అర్థం అక్కడ అస్తమాను ఈమె వాడి మీద పడ్డమో వాడు ఈమె మీద పడ్డమో జరగవు. ఎప్పుడో కేఫుల్లోనో ఎక్కడో కలుసుకున్నప్పుడు ఆకర్షితులై వాళ్ళు వీలైతే ముందుకెళ్తారు. ఇక్కడ అట్లా కాదు. సంబంధం లేని అమ్మాయిని నువ్వు డైరెక్టర్ తీసుకొచ్చి సంబంధం లేని అబ్బాయితో కింద మీద పడి డొల్లిస్తాడు. తర్వాత నువ్వు అక్కడ వెళ్ళి కూర్చో, నువ్వు ఇక్కడ వెళ్ళి కూర్చో అంటాడు. ఎంతకన్నా వాడు మనిషి, వాడికి ఫీలింగ్స్ ఉంటాయి కదా. అట్లా తరచుగా ఎక్కువ ఎక్కువ ఫేమ్ అయ్యేవాడు అంటే ఎక్కువ షూటింగులు చేశాడని అర్థం, మనకి ఎక్కువ కనపడ్డాడు అంటే 100 సార్లు 200 సార్లు రకరకాల మంది అమ్మాయిలతో రకరకాల సాంగ్లని రొమాన్స్లని చేసిన తర్వాత వాడికి అనిపిస్తుంది ఇట్లా చేస్తే బాగుండు అని. అంటే దగ్గర నుంచి వాడికి అలా అలవాటు చేసాం మనం, అక్కడ దాకా అలవాటు చేసి కట్ అని చెప్పేస్తాం.
ఓకే.
వాడికి చెయ్యాలనిపిస్తుంది కంటిన్యూయేషన్. వాడి తప్పు కూడా ఏం లేదు ఇక్కడ, వాడు ఎంచుకున్న వృత్తి అలాంటిది.
ఓకే.
ఆ వృత్తిలో భాగంగా వాడికి ఆ వృత్తికి వాడు ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడే తప్పితే వాడు మృగం కాదు, వాడేం క్రూర మృగం, వాడు జంతువు ఏం కాదు. నిజంగా జెన్యున్ పర్సన్నే తీసుకొచ్చి వాడు హీరో అవ్వాలనే వచ్చాడు, నీట్గా కూర్చున్నాడు. నువ్వు ఒక రొమాంటిక్ సీన్ ఇచ్చావు, చేశాడు, బాగానే చేశాడు. అక్కడ దాకా తీసుకెళ్ళి నువ్వు కట్ చెప్పావు, నీ వరకు నీకు ఓకే. తర్వాత వాడికి అది చేయాలనిపిస్తుంది ఇంటికి వెళ్ళిన తర్వాత. అప్పుడు వాడు 10 మందిని పరిచయాలు చేసుకుంటాడు. ఆ తర్వాత నువ్వు వాడి కెరీర్లోనే నువ్వు 200 మందిని చూపించావు, వాడికి కూడా 200 మందితో చేయాలనిపిస్తుంది. అందుకు వీళ్ళు తరచుగా మారుస్తా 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 వెళ్తున్నారు. ఆ వృత్తి అలాంటిది అంతే, అట్లా మనుషుల తప్పేం లేదు దీంట్లో.
Okay. Okay. Okay Vignan గారు, thank you so much.
Thank you so much.
ఏంటి అంటే రంగుల ప్రపంచంలో ఇప్పుడు కొత్తగా వాళ్ళ కళ్ళకి లేకపోతే వాళ్ళ ఆలోచనలకి రెక్కలు వచ్చాయి ఇలా చేస్తున్నారా, లేకపోతే ఏంటి అసలు ఈ ఫ్యాషన్ వరల్డ్లో కొంచెం కాంపిటేటివ్గా ఫీల్ అయ్యి ఇలాంటివి కూడా ఒక అంటే లైఫ్ స్టైల్లో ఒక భాగం అన్నట్లుగా ఇలా చేస్తున్నారా అంటే?
Nothing. ఎంత కాదనుకున్నా వీళ్ళు కూడా ఒక మేల్ అండ్ ఒక ఫీమేల్, రైట్? సాఫ్ట్వేర్ కంపెనీస్లోనో ఉద్యోగ స్థలాల్లో కొంచెం తక్కువ జరుగుతాయి, ఇక్కడ కొంచెం ఎక్కువ జరుగుతాయి అంటే దాని అర్థం అక్కడ అస్తమాను ఈమె వాడి మీద పడ్డమో వాడు ఈమె మీద పడ్డమో జరగవు. ఎప్పుడో కేఫుల్లోనో ఎక్కడో కలుసుకున్నప్పుడు ఆకర్షితులై వాళ్ళు వీలైతే ముందుకెళ్తారు. ఇక్కడ అట్లా కాదు. సంబంధం లేని అమ్మాయిని నువ్వు డైరెక్టర్ తీసుకొచ్చి సంబంధం లేని అబ్బాయితో కింద మీద పడి డొల్లిస్తాడు. తర్వాత నువ్వు అక్కడ వెళ్ళి కూర్చో, నువ్వు ఇక్కడ వెళ్ళి కూర్చో అంటాడు. ఎంతకన్నా వాడు మనిషి, వాడికి ఫీలింగ్స్ ఉంటాయి కదా. అట్లా తరచుగా ఎక్కువ ఎక్కువ ఫేమ్ అయ్యేవాడు అంటే ఎక్కువ షూటింగులు చేశాడని అర్థం.